ఇరాన్పై ఇప్పుడు ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి చాలా కీలకంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ దగ్గర రెండు న్యూక్లియర్ ప్లాంట్స్ ఉన్నాయి. అవేంటంటే నతాంజు అలాగే ఫార్దో. ఈ రెండు కూడా భూభాగం నుంచి దాదాపు ఎనభై మీటర్ల దూరంలో ఫార్దో రియాక్టర్ ప్లాంట్ ఉంటే, ఇంకొక ప్లాంట్ నతాంజ్ ఏమొచ్చేసి పర్వతాల మధ్య సొరంగంలో ఉంది. దీనిపైన ఇజ్రాయెల్ దాడి చేయలేకపోతుంది. అందుకే ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి బీ టూ బాంబర్లను తీసుకొచ్చి B G U fifty seven bunker blaster బాంబులను అయితే ప్రయోగించడానికి అమెరికా ప్లాన్ చేసి సిద్ధమవుతుంది. కానీ ఇదే జరిగితే ఇరాన్ చేసే దాడి కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. అయితే ఇలాంటి దాడి చేస్తే అది అణుబాంబులతో సమానం. అంటే ఆ న్యూక్లియర్ ప్లాంట్ని కనుక పేల్చేస్తే అక్కడ రియాక్షన్ ఎలా వేరేగా ఉంటుంది, రేడియేషన్ పెరిగిపోతుంది. దానివల్ల ఇరాన్ టెహ్రాన్ పూర్తిగా నాశనం అయిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో చెయ్యాలా వద్దా అనేది అమెరికా ఆలోచిస్తుంది. కానీ దీనికంటే ముందే ఇజ్రాయెల్ దాని యొక్క కొమ్ముల్ని ఇరిచే పని చేసింది. అదేంటంటే అరాక్ హెవీ వాటర్ రియాక్టర్ని దీనిపైన అయితే దాడి చేయడం జరిగింది. ఇది టెహ్రాన్కి నైరుతి దిశలో రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని ఈ న్యూక్లియర్ ప్లాంట్ యొక్క రియాక్టర్ని చల్లబరచడానికి ఉపయోగిస్తారు ఈ వాటర్ రియాక్టర్ని. ఈ చల్లబరిచే క్రమంలో ప్లూటోనియం ఉప ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల యూరేనియం శుద్ధి చేయకుండానే దీన్ని న్యూక్లియర్ బాంబులకి ఉపయోగిస్తారు. సో దీనివల్ల ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఈ రియాక్టర్ పైన ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి చేయడం వల్ల ప్రపంచ దేశాలు కూడా ఏమీ అనడం లేదు. పైగా ఇప్పుడు ముఖ్యంగా అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం కూడా దీనిపై హర్షం వ్యక్తం చేసింది. ఎందుకంటే రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాలతో కలిసి ఇరాన్ కూడా ఈ అణు ఒప్పందం మీద సంతకం చేసింది. అక్కడి నుంచి బాగానే ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరాన్ మళ్ళీ న్యూక్లియర్ ప్లాంట్ల ద్వారా న్యూక్లియర్ వెపన్స్ రెడీ చేయడానికి సిద్ధపడింది. ఎందుకంటే ప్లూటోనియం నిల్వల్ని ఇరాన్ పెంచుకుంటుంది, దీంతో పాటు యూరేనియం నిల్వలు కూడా పెంచుకుంటుంది. తొందరగా ఈ న్యూక్లియర్ బాంబులను తయారు చేయడానికి ఈ రెండు పద్ధతుల్ని ఎంచుకుంది. ఎందుకంటే అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధంగా వీటినైతే ఎంచుకోవడం జరిగింది. పైగా రెండు వేల పంతొమ్మిది నుంచి I A E A international atomic energy agency ఉంది కదా, దీనికి విరుద్ధంగా అయితే ప్లూటోనియాన్ని పెంచుకునే పరిస్థితులు ఉన్నాయి. పైగా ఈ ఐఏఈఏకి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు ఎవరు రాకుండా ఇరాన్ నిషేధం విధించింది. దానివల్ల ఇక్కడ ఇరాన్ ఏం చేస్తుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఎక్కడ యూరేనియం నిల్వలు సిద్ధ చేసుకుంటుందో, అలాగే ప్లూటోనియం ఎంత పెంచుకుంటుందో కూడా అర్థం కాలేదు. దీనివల్ల ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి చేయడం వల్ల ఇప్పుడు ఈ అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం కూడా హర్షం వ్యక్తం చేసింది, పైగా దీన్ని సమర్థించింది. సో ఇక ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ దాడి వల్ల ఇరాన్ చాలా భారీగా నష్టపోయింది. అయితే ఇక్కడ ఈ దాడి వల్ల అక్కడ ఎటువంటి రేడియేషన్ లేదని తెలుస్తుంది. పైగా ఇక్కడ రేడియేషన్ లేదు కాబట్టి మేము దాడి చేశామని ఇజ్రాయెల్ అయితే చెప్పింది. అయితే ఈ దాడి తరువాత ఇరాన్ కూడా ఇప్పుడు ఇజ్రాయెల్పై డజన్ల కొద్ది క్షిపణుల దాడి చేసింది. అక్కడ ఉన్నటువంటి ఒక సీరోకే అనే ఒక ఆసుపత్రి కూడా ధ్వంసమైంది. కాకపోతే ప్రాణ నష్టం జరగలేదు ఇజ్రాయెల్కి. సో ఈ తరువాత ఏం జరుగుతుందో, ఇప్పుడు అమెరికా ఏ విధంగా దీనిపై స్పందిస్తుందో, అసలు ఈ యుద్ధం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.